భారీ వర్షాల కారణంగా దెబ్బతిన్న రహదారులు, చెరువులు, కుంటలను బుధవారం బోధన్ ఎమ్మెల్యే ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి పరిశీలించారు. వర్షాల కారణంగా దెబ్బతిన్న కాలువల సైడ్ వాల్స్ తక్షణమే మరమ్మతులు చేస్తామన్నారు. ఎడపల్లి మండలంలోని కుర్నాపల్లి శివారులోని బాలమ్మవాగు దగ్గరలో లెవెల్ వంతెన నిర్మాణానికి స్థలాన్ని పరిశీలించారు. అలీసాగర్ రిజర్వాయర్ గేట్లు పూర్తి స్థాయిలో ఎత్తడంతో క్రింద ఉన్న పంట పొలాలు మునిగిపోతున్నాయని రైతులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా గేట్లను మూసివేసి ఒక్క గేటు ద్వారా నీటిని విడుదల చేయాలని, రైతులకు ఇబ్బందులు కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఎడపల్లి గ్రామంలో ఉన్న పులి చెరువు మరమ్మతులకు అధికారులను పంపి అంచనా వేయిస్తామన్నారు. ఎడపల్లి, జైతాపూర్ గ్రామ రైతులు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయారు. వర్షాలతో చెరువులు, కుంటలు నిండాయని, తగినంత సాగునీరు రైతులకు అందుబాటులో ఉన్నాయన్నారు. రైతులు అధైర్యపడవద్దు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటామని వెల్లడించారు. ఆయన వెంట రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహెర్ బిన్ హమ్దాన్, రాష్ట్ర సహకార సంఘాల అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు, బిల్లా రామ్మోహన్, నారాయణ చౌదరి, కృష్ణారావు, లింగం, ఎల్లయ్య యాదవ్, భాస్కర్ రెడ్డి, శంకర్, మోహన్ రెడ్డి, గాంధారి హనుమంత్ రెడ్డి, ఎజాజ్, శంకర్ రెడ్డి మరియు నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు ఉన్నారు.
డ్యామ్ నైన్ హండ్రెడ్ మూడు మనము వాటర్ మన ఇచ్చే flood level highest flood level దాని మీద మనకి వన్ మీటర్ ఫ్రీ బోర్డ్ పెట్టాలి.
ఇట్లా రైతులు ఏమంటున్నారు? ఖరాబ్ అవుతుంది. మినిస్టర్గా ఉన్నప్పుడు మీ అందరికీ పంటలు పండాలి అన్న ఉద్దేశంతో అలీసాగర్లకు నీళ్లు రావాలంటే అప్పుడు మనం అక్కడ అక్కడ చెక్ డ్యామ్ కట్టి డైవర్షన్ చేసుకున్నాం అలీసాగర్ నింపుకోవటానికి. ఏది ఆ చెరువు మల్కాపూర్ చెరువు నుంచి.
అమృతధార.
అదేవిధంగా ఇప్పుడు అలీసాగర్కు నీళ్లు వస్తూ ఉన్నాయి, కానీ కుర్నాపల్లి, టానా, మంగల్పహాడ్ అండ్ ఎడపల్లి చెరువులు, వలసకట్టు చెరువులు నింపుకోవటానికి మనం మాటు ద్వారా నింపుకోవడానికి అవకాశం ఉన్నది. ఆ నీళ్ళని మాటుకు మళ్ళిస్తే బాగుంటుందని మీ రైతులందరూ మీ నాయకులందరూ చెప్పిన తర్వాత ఈరోజు నాతో ఎస్సీ గారు కానీ డిఈ కానీ డిప్యూటీ గారు కానీ వచ్చి ఇన్స్పెక్షన్ చేశారు. చేసి ఎట్లయితే తొందరగా చేస్తారో అన్ని విధాలుగా వాళ్లకు సేవ్ కావాలి, మనకు సేవ్ కావాలన్న ఉద్దేశంతో షట్టర్స్ పెట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా చేస్తారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత అలీసాగర్ షట్టర్స్ ఏదైతే ఓవర్ఫ్లో వాటర్ ఉందో ఎక్సెస్ వాటర్ ఒక్క షట్టర్ వదిలితే ఏం కాదు, మా అన్ని కోతలకు వచ్చినాయి, హార్వెస్టింగ్కి వస్తున్నాయి. కాబట్టి ఈ ట్వంటీ డేస్ మాకు వాటర్ ఎక్కువ ఉంటే పంటలు దెబ్బతింటాయి అన్న ఆలోచనతో రైతులందరూ వస్తే వాళ్ళని కన్సల్ట్ ఇరిగేషన్ ఆఫీసర్లు చూపించి వన్ టూ అవర్స్ లోపలనే ఒక షట్టర్ క్లోజ్ చేసి ఒకటే షట్టర్ విధంగా నడుపుతారా నడుపుతామని చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా చేస్తూ అదేవిధంగా శ్రీరామ్ సాగర్ లెవెల్ పెరుగుతూ ఉంది, కొన్ని పంటలకు నీళ్లు వస్తూ ఉన్నాయి అన్న రైతులు ఆవేదన చెంత నిన్న పొద్దున్నకి ఏం లేదు కానీ ఇవాళ పొద్దున్న వరకు పెరిగిందన్నారు. ఇప్పుడు విజిట్ చేసినాం, చేస్తాం. విజిట్ చేయకుండా ముందు కూడా శ్రీరామ్ సాగర్ కన్సల్ట్ సిఈకి ఎస్సీలకు ఆఫీసర్లకు చెప్పడం జరిగింది. అవుట్ఫుల్ ఎక్కువ చేయమని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ పరిశీలించిన తర్వాత అయినంత మట్టుకు రెండు బాధలు వస్తూ ఉన్నాయి. శ్రీరామ్ సాగర్లో నీళ్లు లేకుంటే ఒక బాధ, ఉంటేనేమో మనకు బాధ వస్తున్నాయి. ఇవన్నీ ఎక్కడెక్కడ అడ్జస్ట్ చేయాలంటే కొన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. కానీ అయినా పంటలు వచ్చిన పంటని మనకు లాస్ కాకుండా చూపించే చూసే విధంగా ప్రయత్నం చేస్తాం.